వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ ప్రజాపంథా మాస్ లైన్ వర్ధిల్లాలి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత.
ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, పోరాడితే పోయేది ఏమీ లేదు, పోరాడితే పోయేది ఏమీ లేదు.
మేడే మేడేనో ఈనాడే మేడేనో, మేడే మేడేనో ఈనాడే మేడేనో, నేడే మేడేనో ఈనాడే మేడేనో, మేడే మేడేనో ఈనాడే మేడేనో, మేడే మేడేనో ఈనాడే మేడేనో. అరే బానిస బ్రతుకుకు అంతిమ గీతం ఆలపించి గొంతెత్తిన రోజు,
ఆలపించి గొంతెత్తిన రోజు, ఆలపించి గొంతెత్తిన రోజు.
నేడే మేడేనో ఈనాడే మేడేనో,
మేడే మేడేనో ఈనాడే మేడేనో.
కష్ట జీవుల ఐక్యత ముందు దోపిడి మూకలు ఓడిన రోజు,
దోపిడి మూకలు ఓడిన రోజు, దోపిడి మూకలు ఓడిన రోజు.
నేడే మేడేనో ఈనాడే మేడేనో,
మేడే మేడేనో ఈనాడే మేడేనో.
ఎర్రటి రక్తం చిందిన రోజు, ఎరుపు జెండ సృష్టించిన రోజు,
ఎరుపు జెండ సృష్టించిన రోజు, ఎరుపు జెండ సృష్టించిన రోజు.
నేడే మేడేనో ఈనాడే మేడేనో,
మేడే మేడేనో ఈనాడే మేడేనో.
కార్మిక కర్షక శ్రమ శక్తులకు కొత్త శక్తిని అందించిన రోజు,
కొత్త శక్తి అందించిన రోజు, కొత్త శక్తి అందించిన రోజు.
నేడే మేడేనో ఈనాడే మేడేనో,
మేడే మేడేనో ఈనాడే మేడేనో.
హక్కులన్నీ పోరాటము ద్వారా దక్కుతాయని చాటిన రోజు,
దక్కుతాయని చాటిన రోజు, దక్కుతాయని చాటిన రోజు.
మేడేనో
మేడే మేడేనో ఈనాడే మేడేనో.
అమరులాశయం సాధించగా అరుణ పతాకం ఎగిరిన రోజు,
అరుణ పతాకం ఎగిరిన రోజు, అరుణ పతాకం ఎగిరిన రోజు.
మేడే మేడేనో, ఈనాడే మేడేనో,
మేడే మేడేనో, ఈనాడే మేడేనో,
ఈనాడే మేడేనో.
ఈనాడే మేడేనో.
పోరాడదాం ఎనిమిది గంటల పని దినాలకై, పోరాడదాం ఎనిమిది గంటల పని దినాలకై.
పోరాడదాం, పోరాడదాం.
ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు యువకులు, ఉద్యోగాలు లేవని చెప్పేసి ఆత్మహత్య. ఎవరు అంత హిందువులే కదా. మరి హిందువుల సమస్యలు ఎందుకు పరిష్కారం చేయట్లేదని చెప్పేసి మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉన్నది. మీరు పరిష్కరించాలని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాం. అందుకని అమరవీరుల స్ఫూర్తి, ఇగో కామ్రేడ్ ఎల్లన్న తొంభై మూడులో అమరత్వం పొందాడు. ఎవరి కోసం? శ్రామిక వర్గ రాజ్యం కోసం, పేద రాజ్యం కోసం, కష్టపడే వారి రాజ్యం కోసం. అందుకని కష్టానికి తగ్గ ఫలితమే మనం కోరుతుంది. ఆ కష్టమే పెట్టుబడిదారికి లాభం అని చెప్పేసి మనం అందరం కూడా చెప్తా ఉన్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరికీ మరోసారి లాల్ సలాం చేస్తూ మే డే. Thank you.
ఒక్కసారి ఇట్లా పట్టుకో. పట్టుకోనా?
Right.
సరే.
అది ఎండ
రావాలా?
నడుస్తున్నా మరి. రావాలా అడిగి? ఇంటికి ఇంటికి పోయి రావాలా?
నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల కింద మేడే మనం ఏదైతే అక్కడ ఎర్ర జెండాని చికాగో నగరంలో ఎగిరేశారో కార్మికులు తమ హక్కుల పరిరక్షణ కోసం, ఎనిమిది గంటల పనిదిన సాధన కోసము, స్వేచ్ఛ హక్కుల రక్షణ కోసము ఆనాడు ఎగిరేసినటువంటి ఎర్ర జెండాని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా భారత కార్మిక వర్గం గ్రామ గ్రామాన వాడవాడన ఈ ఎర్ర జెండాని కార్మిక వర్గం ఎగిరేస్తూ మరి మనం హక్కులు సాధించుకోవాలని చెప్పేసి ఈనాడు పాలక ప్రభుత్వాలు ఏంటంటే పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలను, హక్కులను వాళ్ళు మళ్ళీ వెనుకకు తిరిగేస్తున్నారు. కాబట్టి ఎనిమిది గంటల పనిదినాన్ని పది గంటలు, పన్నెండు గంటలు పనిచేయాలని మనం పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలను సవరణలు చేస్తున్నారు. ఈ చట్టాల సవరణకు వ్యతిరేకంగా, నల్ల చట్టాలకు వ్యతిరేకంగా పోరాడాలని చెప్పేసి T U C I trade union of central India యూనియన్ అట్లాగే సిపిఎంఎల్ ప్రజాపంథా మాస్ లైన్ పెద్ద ఎత్తున ఎక్కడెక్కడ సభలు స- సన్నద్ధ సభలు జరపాలని చెప్పి అనుకున్నాం. అందులో భాగంగానే ఈ రోజు మేడే కార్యక్రమాన్ని భీమగల్లో మనం చేస్తున్నాము. దీనికి టీయూసీఐ జిల్లా నాయకులు రమేష్ జెండా ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.